డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన కార్తీక amavasya రానుంది. ఈ కార్తీక amavasya రోజున kodukulu vunnavaru కేవలం ఈ పరిహారం cheste chalu, ఇక మీ పిల్లల భవిష్యత్తు బంగారుకరంగా మారిపోతుంది. వారికి విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎలా అయినా సరే బాగా కలిసి vasthundi. అంతేకాదు వారి జీవితం అనేది అద్భుతంగా మంచి దారిలో నడుస్తుంది. మనం ఎంత సంపాదించినా ఎంత చేసినా వారి కోసమే. పిల్లలు బాగుంటేనే మనం బాగుంటామని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అని ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు నోస్తూ ఉంటాము. అలానే మన పిల్లలు ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడవాలి, మంచి నడక నడవడిక అనేది ఉండాలి అని మనం కోరుకుంటూ ఉంటాము. ఎప్పుడు చూసినా వారి బాగోగు కోసమే ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. అలానే వారి యొక్క జీవితం బాగుండాలి అని ఈ యొక్క కార్తీక amavasya రోజు ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా మీ పిల్లలు చెప్పినట్టుగా వింటారు. మొండితనం అనేది తొలగిపోతుంది. వారు అంటే చదువులో వెనకబడిపోయి ఉన్నా సరే, చదువు దోషాలు ఉన్నా సరే, గ్రహ దోషాలు ఉన్నా సరే, ఇలా ఎలాంటి దోషాలు ఉన్నా సరే, మొండిగా ప్రవర్తించినా సరే ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. చదువులో కూడా ముందు ముందందులో ఉంటారు, అన్నింటిలో రాణిస్తారు. కనుక ఈ పరిహారాన్ని కేవలం తల్లిదండ్రులు చేస్తే మీ కుటుంబం అనేది చాలా బాగుంటుంది. కొడుకులు అంటే చాలా ఎక్కువ అభిమానం ఉంటుంది, అలానే ఇష్టం ఉంటుంది. నిజానికి కూతుర్లు అన్నా కూడా ఇష్టం, అభిమానం ఉంటుంది. కాకపోతే కొడుకులు ఎల్లవేళలా తమతో పాటు ఇంట్లోనే ఉండి వంశాభివృద్ధిని జరిపేవారు కనుక కొడుకులు క్షేమాన్ని అంటే కొడుకుల క్షేమాన్ని జీవితాంతం కూడా తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. తమ పిల్లలకి కొంచెం అంటే ఏదైనా చిన్న గాయమైనా సరే అల్లాడిపోతూ ఉంటారు. తమ పిల్లలకి ఎలాంటి గాయాలు కాకుండా ఉండాలి అని ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. వారు ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలి అని, లాభంగా ఉండాలి అని, అన్నింటిలో కూడా విజయాలు సాధించాలి అని కూడా ప్రతి తల్లి తండ్రి కోరుకుంటూ ఉంటారు. వారి క్షేమం కోసమే ఎన్నో పూజలు నోములు చేస్తూ ఉంటారు. ఎంతో కష్టపడినప్పటికీ తల్లిదండ్రులు తమ కష్టాన్ని పిల్లలకు తెలియకుండా పెంచుతూ ఉంటారు. అలా అంత ప్రేమించే పిల్లలు ఎప్పుడూ కూడా బాగుండాలి, మంచి మార్గంలో నడవాలి అని పిల్లల మంచి కోరి తల్లిదండ్రులు ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు కదా. అలానే ఈ యొక్క కార్తీక amavasya రోజున కూడా కేవలం ఈ ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ పిల్లలు ఆడవారైనా మగవారైనా అంటే కొడుకులైనా కూతుర్లైనా ఇద్దరు కూడా క్షేమంగా ఉంటారు. వారి యొక్క యోగ క్షేమాలను కోరి ఈ చిన్న పరిహారం చేస్తే వారిపై ఉండేటటువంటి చెడు శక్తులైనా, వారిని ఆవహించిన దుష్టశక్తులైనా, మీ పిల్లలపై ఉండే శని దోషాలైనా, అదేవిధంగా మీ యొక్క పిల్లలపైన ఉండేటటువంటి గ్రహ దోషాలైనా తొలగిపోతాయి. అంతేకాదు మీ పిల్లల భవిష్యత్తు కూడా బంగారుమయంగా మారిపోతుంది. మీ పిల్లలు చెప్పిన మాట వింటారు, చెడుదారుల్లో కూడా వెళ్ళరు, దైవానుగ్రహం కలుగుతుంది. అంతేకాదు వారిని ఆవహించిన దుష్టశక్తుల వల్ల కొన్నిసార్లు పిల్లలకి అనేక రకాల ఆపదలు కూడా వస్తూ ఉంటాయి కదా, వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఆపదలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలా మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుండాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారు తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని ఈ శక్తివంతమైనటువంటి కార్తీక అమావాస్య రోజున చేస్తే గనక ఖచ్చితంగా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వారి భవిష్యత్తుని చూసి మీరు కూడా చాలా ఆనందంగా ఉండగలుగుతారు. కార్తీక మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టం. ఈ మాసంలో చేసే పూజలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే ఈ యొక్క కార్తీక మాసంలో మనం ఎన్నో దీపాలను వెలిగిస్తాము. ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచి పుణ్యం లభిస్తుంది. ప్రతి ఇంట్లో ఆడవారు కోరుకునేది తమ కుటుంబం బాగుండాలి, తమ భర్త బాగుండాలి, తమ యొక్క పిల్లలు బాగుండాలి అని కోరుకుంటారు. తమ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆర్థిక కష్టాలు లేకుండా ఉండాలి అని కోరుకుంటారు. అలా ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే ఉంటారు కదా. ఆ వారందరి యొక్క అంటే ఇలా కోరుకునే ప్రతి ఒక్కరి యొక్క వారిపైన దైవానుగ్రహం ఉండి ఖచ్చితంగా వారి కోరికలను తీర్చాలి అంటే గనక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. పిల్లలు చాలా మంచిగా ఉంటారు, బుద్ధిగా ఉంటారు, చెప్పిన మాట వింటారు. పిల్లలపై ఉండే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. అయితే మరి ఇంతకీ ఈ కార్తీక అమావాస్య రోజున మరి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కార్తీక అమావాస్య రోజున సంధ్యా సమయంలో తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించాలి. దానితో పాటు శివాలయంలో పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. కనుక ఈ యొక్క అమావాస్య రోజు పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే గనక ఖచ్చితంగా ఎన్నో అంటే కోటిసార్లు పరమేశ్వరుణ్ణి అభిషేకించిన పుణ్య ఫలితం అనేది వస్తుంది. అలా పరమేశ్వరుణ్ణి తప్పకుండా అభిషేకించండి. పరమేశ్వరుణ్ణి అభిషేకించిన తర్వాత మీ యొక్క పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని కోరుకోండి. తర్వాత ఈ యొక్క అమావాస్య రోజున ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా చేసుకోండి. ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున తప్పకుండా ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. తరువాత మీ పిల్లలు బాగుండాలి అని చెప్పి ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అందులోనూ ఎవరైనా ఆర్థిక కష్టాలతో బాధపడుతున్నవారు ఈ అమావాస్య రోజున తప్పకుండా బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి. అది ఏమిటి అంటే గనక కొద్దిగా బెల్లాన్ని తీసుకొని ఏదైనా అంటే చెట్టు మొదట్లో బెల్లాన్ని పాతి పెట్టేయండి. అంటే కొద్దిగా మట్టిని తీసి అటు ఇటు అనేసి అంటే గొయ్యిలా తీసి ఆ గొయ్యిలో ఈ బెల్లాన్ని పాతి పెట్టేయండి. ఇలా చేస్తే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇక పిల్లలు ఉన్నవారు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే, పిల్లలు ఉన్నవారంటే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని రాత్రి పది గంటల లోపు చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారం కోసం కావలసినది ఒక కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అంతేకాదు కొబ్బరికాయ నరదృష్టిని తొలగిస్తుంది, చెడుని ఆకర్షిస్తుంది. కొబ్బరికాయతో ఎన్నో రకాల దుష్టశక్తులు తొలగిపోతాయి. కొబ్బరికాయ ఘోరమైనటువంటి పిశాచను కూడా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటుంది. అలాంటి ఒక కొబ్బరికాయను తీసుకోవాలి. పీచు తీసిన కొబ్బరికాయను మాత్రమే పరిహారానికి వాడాలి. ఇక ఈ కొబ్బరికాయను తీసుకున్న తర్వాత కొబ్బరికాయకు నిండుగా కాటుకను పుయ్యాలి. కాటుక కానీ లేదా మసి అయినా పర్వాలేదు, అది నల్లగా ఉంటే అయిపోతుంది. కనుక కాటుకని కానీ లేదా మసిలో కొద్దిగా కొబ్బరి నూనెను కలిపి దానిని కొబ్బరికాయకు నిండుగా పుయ్యాలి. అలా పూసిన కొబ్బరికాయను తీసుకొని దానికి కుంకుమ పసుపు బొట్లను పెట్టాలి. అలా పెట్టినటువంటి కొబ్బరికాయను తీసుకొని మీ పిల్లల్లో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, అంటే కొడుకులు అని కాదు, కొడుకులైనా కూతుర్లైనా ఎవరైనా మీ సంతానం ఉన్నవారిని తూర్పు వైపుకు నిలబడమని చెప్పాలి. అలా చెప్పిన తర్వాత ఆ కొబ్బరికాయతో ఎడమవైపు మూడుసార్లు, కుడివైపు మూడుసార్లు కొబ్బరికాయతో దృష్టిని తీసి ఆ కొబ్బరికాయను పైనుండి కింది వరకు అంటే అంటే పిల్లలకి నుదుటి భాగం నుండి కింది వరకు దిగదుడిచాలి. ఆ తరువాత వెనక నుండి కూడా కాళ్ళ వరకు దిగ దిగదుడిచాలి. ఆ తరువాత ఆ కొబ్బరికాయను పక్కన పెట్టి ఒక గ్లాసులో, గాజు గ్లాసులో కొద్దిగా పసుపుని తీసుకొని అందులో ఒక మందారం పువ్వుని వేసి అందులో కొన్ని నీటిని పొయ్యాలి. అలా పోసిన తర్వాత దానిని తీసుకొని ఆ యొక్క కొబ్బరికాయ అంటే ఆ నీటిని తీసుకొని మీ పిల్లలకి దృష్టిని తీయండి. ఎడమ నుండి కుడివైపుకు మూడుసార్లు, కుడి నుండి ఎడమ వైపుకు మూడుసార్లు దృష్టిని తీసి గుప్పెడు ఉప్పుని ఎడమ చేయిలో పట్టుకొని దానితో కూడా దృష్టిని తీసి ఆ ఉప్పుని పసుపు నీటిలో కలిపివేసి ఆ పసుపు నీరు ఆ కొబ్బరికాయ రెండు కూడా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసి తిరిగి రావాలి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా పిల్లలు ఉన్నవారు గనక ఈ పరిహారాన్ని చేసినట్లు అయితే మీ పిల్లలపై ఉండేటటువంటి దృష్టి దోషాలు ఎంత ఘోరమైనటువంటివి అయినా సరే తొలగిపోతాయి. ఈ అంటే చాలామంది పిల్లలు పదే పదే అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, అలానే పిల్లలు చెప్పిన మాట వినట్లేదు అని, వారిపై ఏదో దుష్టశక్తి ఉంది అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలా చెడు ప్రభావాలు, దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని ఈ యొక్క అంటే అమావాస్య రోజు, కార్తీక అమావాస్య రోజు అంటే డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.